Natural star Nani.
ఒక్కొక్కనికి మొలదారం కింద గుడాలు రాలితే బ్యాచ్.
తెలుగు చిత్ర పరిశ్రమలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా నేచురల్ హీరోగా హిట్లు కొడుతూ పేరు తెచ్చుకున్నాడు నేచురల్ స్టార్ నాని.
మన కోసమేరా బిత్తిరి పడుకో. మా నాయనమ్మ తోడు ఒక్క దెబ్బ పట్ట చచ్చిపో.
ఎప్పుడూ సినిమా షూటింగులతో బిజీ బిజీగా ఉండే నాని తనకు సంబంధం లేని రాజకీయాల గురించి తన ట్విట్టర్ ఎక్స్ సోషల్ మీడియా అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో power star Pawan Kalyan party జనసేనకి కోట్లాది అభిమానులతో పాటు సినీ వర్గాల నుండి మద్దతు లభిస్తుంది. అయితే గత ఎన్నికల్లో కంటే కూడా ఈసారి ఆయనకి ఎక్కువ స్థాయిలో సినిమా ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ అందుతోంది. తాజాగా మెగాస్టార్ చిరంజీవి తన మద్దతు తెలుపుతూ తమ్ముడు పవన్ కళ్యాణ్కి ఓటు వేయాలని పిఠాపురం ప్రజలకు విజ్ఞప్తి చేశాడు. ఇక మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ లాంటి హీరోలు సపోర్టింగ్ ఇవ్వడమే కాకుండా ప్రచారాలు కూడా చేయడానికి సిద్ధమవుతూ ఉండటం విశేషం. అలాగే యాక్టర్ పృథ్వీ, చిన్న తరహా జబర్దస్త్ కామెడీ ఆర్టిస్టులు ఆది, సద్దాం కూడా పవన్ కళ్యాణ్ కోసం ప్రత్యేకంగా ప్రచారాలు మొదలుపెట్టారు. అయితే కొంతమంది యువ హీరోలు కూడా పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో అద్భుతమైన విజయాన్ని అందుకోవాలని కోరుకుంటున్నారు. ఇక ఆ లిస్ట్ లో ఇప్పుడు నేషనల్ స్టార్ నాని కూడా చేరటం విశేషం. సాధారణంగా నాని పాలిటిక్స్ గురించి పెద్దగా స్పందించరు. కానీ పవన్ కళ్యాణ్ కోసం ఆయన ప్రత్యేకంగా సోషల్ మీడియాలో స్పందించిన విధానం హాట్ టాపిక్ గా మారింది. ప్రియమైన పవన్ కళ్యాణ్ గారు, మీరు పెద్ద రాజకీయ యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నారు. మీ సినిమా కుటుంబ సభ్యుడిగా మీరు కోరుకున్నదంతా సాధిస్తారని, మీరు విజయం సాధించాలని ఒక సోదర భావంతో కోరుకుంటున్నానని, all the very best sir, మీ వాగ్దానాలన్నింటినీ నిలబెట్టుకోవాలని ఆశిస్తున్నాను అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ పవన్ కళ్యాణ్పై అభిమానాన్ని చాటుకున్నాడు. ప్రస్తుతం నాని వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో సరిపోదా శనివారం సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా త్వరలో రిలీజ్ చేయడానికి చిత్ర బృందం సన్నాహాలు చేస్తోంది.